నిర్లేపా, నిర్మలా, నిత్యా, నిరాకారా, నిరాకులా, నిర్గుణ, నిష్కళా, శాంతా, నిష్కామా, నిరుపప్లవా. ammavaru నిష్కామ అంటే ఎటువంటి కామ్య కోరికలు లేనిది, కామ్యరహితమైనది. కామ్య కోరికలంటే మనకుండే కోరికలు, మనము ఎప్పుడు కోరుకుంటూ ఉంటాం కదా అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు అది కావాలి, అమ్మా నాకు కారు కావాలి, అమ్మా నాకు జాబ్ కావాలి, అమ్మా నాకు పెళ్లి కావాలి, ఇలా ఇటువంటి కోరికలు ఏవి తనకు లేవంట. కోరికలు లేవు కాబట్టే మన కోరికలన్నీ నెరవేరుస్తుంది ammavaru. నిష్కామ ఎటువంటి కామ్యరహితమైనటువంటి కోరికలు లేనిది. అలాగే నిరుపప్లవ, విప్లవం అంటే ఉపద్రవము, నిరుపప్లవ అంటే ఎటువంటి ఉపద్రవము లేనిది. అమ్మవారిని ఆశ్రయించిన వారికి ఎటువంటి బాధలు ఉండవు. సత్యంగా భక్తితో ammavaru తప్ప నాకు ఇంకేమొద్దు అనుకున్న వారికి నిజంగాను సత్యంగాను నిరుపప్లవంగా ఉంటారు. అంటే ఎటువంటి ఉపద్రవము వచ్చినా అది తట్టుకునే శక్తి ammavaru వారికి ప్రసాదిస్తుంది. కాబట్టి ammavaru నిర్లేప, నిర్మల, నిత్య, నిరాకార, నిరాకుల, నిర్గుణ, నిష్కళ, శాంత, నిష్కా.